ఉదయకాలపు మన్నా అనబడు ఈ వాక్యాన్ని చూస్తున్న మీ అందరికీ నిండు మనసుతో హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. ప్రియమైన వాళ్ళారా, వీలైతే మీ మధ్యలో ఒక చిన్న మనవి చేస్తున్నాను. ఎందరైతే ఈ వాక్యాన్ని చూస్తూ ఉన్నారో వాళ్ళందరూ వీలైతే ఒక చిన్న లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయమని ప్రభు ప్రేమను బట్టి మీకు తెలియపరుస్తున్నాను. ప్రియమైన వాళ్ళారా, యథావిధిగా ఈ రోజు కూడా ఒక చక్కటి వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ప్రియమైన వాళ్ళారా, ఈ రోజు గమనించండి, వాస్తవంగా మన దైనందిన జీవితంలో ఎన్నో సమస్యలు, ఎన్నో సుడిగుండాలు, ఎన్నో అవరోధాలు, ఎన్నో ఆటంకాలు మనకు యథావిధిగా వస్తుంటాయి. అయితే ఇవన్నీ వస్తున్నప్పుడు ప్రభు ఎందుకు మాకింత శ్రమ కలుగజేశాడు, ఎందుకు ప్రభు మాకింత శోధన కలుగజేశాడు అంటూ మనకు మనమే భ్రమపడి కంట కన్నీరు కార్చి అల్లాడిపోతాము, కలవరపడతాము. అయితే ప్రియమైన వాళ్ళారా, ఆ శ్రమ శోధన వచ్చినప్పుడు మనం చేయవలసిన కార్యాలు ఏంటి? బైబిల్ గ్రంథంలో భక్తులు పరీక్షలు పెట్టినప్పుడు దేవుడి పరీక్షలో వారు ఏం చేశారు, ఎలా వారు జయించారు, ఎలా వారు విజయాన్ని పొందారు అనబడే కొన్ని మాటలు కొందరి భక్తుల్ని పరిశుద్ధుల్ని మీకు చూపించి ఈ చిన్న సందేశాన్ని ముగించాలని ఆశపడుతున్నాను. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు నీకు కలిగిన సమస్యను బట్టి, నీకు వచ్చిన ఇబ్బందిని బట్టి, నాకే వచ్చింది ఈ సమస్య, నాకే వచ్చింది ఈ బాధ అంటూ నువ్వు కలవరపడి కంగారు పడుతున్నావు కదా. అయితే బైబిల్ గ్రంథంలో కొందరు భక్తులు ఉన్నారు. వారికి కలిగిన సమస్యలను బట్టి, వారికి వచ్చిన ఇబ్బందులను బట్టి వారు ఎంత శ్రమ పడ్డారో, వారు ఎంత ఆ శోధన అనుభవించారు అనే కొన్ని మాటల్లో కొందరి వ్యక్తుల్ని మనం పరిచయం చేసుకొని ఈ సందేశాన్ని నేను ముగించాలని ఆశపడుతున్నాను. బైబిల్ గ్రంథంలో మొట్టమొదటిగా చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉంది, నేను చూపిస్తాను చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తి ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాప భోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటం మేలును యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకుంట ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. విశ్వాసమును బట్టి అతడు అదృష్టం అదృశ్యుడైనని చూచినట్లు స్థిరబుద్ధి గలవాడై రాజగృహమునకు భయపడక ఐగుప్తి విడిచిపోయెను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ మోషే అను దైవజనుడు నాయకుని గురించి చక్కటి మాటలు హెబ్రీ పత్రికలో రాయబడి ఉన్నది. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తి ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచి అల్పకాల స్వల్ప చూడండి అల్పకాల పాప భోగములు అనుభవించుట కంటే దేవుని పిల్లలతో శ్రమపడే నాకు మేలని అతడు ఆలోచించి ఆ ఐగుప్తి ధనాన్ని, లేకపోతే ఆ సుఖభోగాలని, ఆ రాజభోగాలని ఫరో కుమార్తె యొక్క కుమారుడు అనిపించు పిలుచుకున్న కంటే ఒక పనివాడుగా నేను ఉండటమే నాకు మేలు, నా వారితో నా నా వారైన ఇశ్రాయేలు జనాంగంతో నేను ఉండటం నాకు మేలని ఆస్తిని అంతా, లేకపోతే ఆ రాజభోగము రాజబలమంతా వదిలిపెట్టి క్రీస్తు కొరకై, ఏమండి, క్రీస్తు కొరకై పనివాడిగా వెళ్ళినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియమైన వాళ్ళారా, మోసే గారు చిన్నతనం నుంచి అండి అంతఃపురంలో పెరిగాడు, రాజనగరంలో పెరిగాడు, రాజభోగాలను అనుభవించాడు, రాజులో తినే భోజనమే చేశాడు, రాజుల వస్త్రాలను కట్టుకుని ఉన్నాడు. కానీ అతడు హెబ్రీయుడని ఎప్పుడైతే తెలిసిందో, దేవుని యొక్క ప్రణాళిక అతనికి ఎప్పుడైతే తెలిసిందో, నేను ఐగుప్తుని కాను, నేను హెబ్రీయుడని ఎప్పుడైతే అతడు గ్రహించాడో, వెంటనే దేవుని యొక్క ఆ పిలుపును అందుకుని, దేవుని యొక్క మనసును పొందుకొని, ఇక్కడ బ్రతకటం నాకు అనవసరం, ఇక లోకం భోగాలు నాకు ఏమీ అక్కర్లేదు, నా వారు శ్రమ పడుతున్నారు, నా బిడ్డలు, నా సొంత వారు, నా పితరులు కష్టపడుతున్నారు, కాబట్టి నేను కూడా వారితో శ్రమ పడాలి, నేను కూడా వెళ్ళి వారితో ప్రయాసపడాలి, వారిని ఏ విధము చేత నేను విడిపించాలని ఆ ఆకాంక్షతో, ఆ ఉద్యమంతో ఆ రాజభోగాలను అన్నిటినీ పక్కన పెట్టి, ప్రేమైన వాళ్ళారా చూడండి ఎంత ఆ అతనిలో ఉన్న ఆ ఉద్యమము, ఆ ఆ నిరీక్షణ చూడండి. రాజభోగాలను పక్కన పెట్టి ఐగుప్తి ధనమంతా విడిచిపెట్టి క్రీస్తు బిడ్డలతో శ్రమపడుటకు మోసే ప్రయాణమై వెళ్ళాడు. ప్రేమైన వాళ్ళారా, దేవుడు ఒక పరీక్ష మోసే పెడితే ఆ పరీక్షలో మోసే విజయాన్ని సాధించినట్లుగా దేవుని వాక్యం చదివిస్తా ఉంది. చూడండి, ఒకవేళ మోసే అనుకోవచ్చు, అక్కడికి పోయి అరణ్యంలో ఎవడు ప్రయాసపడతాడు, అక్కడికి వెళ్ళి ఎవడు అక్కడ శ్రమ పడతాడు, ఈ అంతఃపురంలోనే రాజుగా నేను ఉండవచ్చు, ఈ పితరులు మా పెద్దలు గతించిపోయిన తర్వాత నేనే ఈ ఈ అంతఃపురానికి రాజుగా ఉండవచ్చు, ఈ రాజ్యానికి నేనే రాజు రాజుగా ఏలుబడి చేయొచ్చు అని ఒకవేళ ఆలోచన చేయవచ్చు. కానీ మోసే అలా చేయకుండా ఎప్పుడైతే దేవుని యొక్క ప్రణాళికను గ్రహించాడో, దేవుని యొక్క ఉద్దేశాన్ని తెలుసుకున్నాడో, వేను వెంటనే ఆలస్యం చేయకుండా ఈ సుఖభోగాలను అన్నిటిని పక్కన పెట్టి, ఏ అధికారం నాకు అక్కర్లేదు, ఏ సుఖభోగము ఏ అధికారము నాకు అక్కర్లేదు అన్నట్లుగా మోసే గారు ఆ అంతఃపురాన్ని విడిచి హెబ్రీయుడిగా బ్రతకటానికి అతడు వెళ్ళినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రేమైన వాళ్ళారా, ఒకవేళ నీ జీవితంలో ఒకవేళ ఏ అధికారాన్ని కో కోల్పోవలసి వస్తే నువ్వు నువ్వు ఎంత బాధపడుతున్నావు, దేన్ని కోల్పోవలసి వచ్చి నువ్వు ఎంత నష్టం నష్టాల పాలై నువ్వెంతగా దుఃఖపడుతున్నావో, మోసే అయితే చూడండి, మోసే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తి ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొనెను. ప్రైజ్ the lord. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, గొప్ప భాగ్యమని ఎంచుకొనెను. అల్పకాల పాప భోగములు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటం మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుని పెంచుకుంటే గొప్ప ఒప్పుకొనలేదు. ఎలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. ఈరోజు ఏ పాప భోగాల కొరకే నువ్వు ప్రయాసపడుతూ ఉన్నావు, ఈరోజు ఏ అక్రమ సంపాదన కొరకే నువ్వు ప్రయాసపడుతూ ఉన్నావో, కలిగిన దానిని, కలిగిన అతనికి ఉన్న ఆస్తిని, అంతస్తులని, రాజభోగాల్ని విడిచి పక్కన పెట్టాడు మోసే. ఈరోజు నువ్వు లేని దాని కొరకే ఎవరినో మోసం చేసి, ఎవరినో వంచించి అది సంపాదించుకోవాలని నువ్వు ప్రయాసపడుతున్నావు. కానీ దేవుని కొరకే ఏదైనా చేయాలి, ఏదైనా ప్రయాసపడాలి అనబడిన ఆలోచన నీలో ఉందా? మోసే అయితే కలిగిన దానినే విడిచి పక్కన పెట్టాడండి. నాకు ప్రియమైన వాళ్ళారా, ఈ వాక్యం ఎందరైతే చూస్తున్నారు, ఎందరైతే ఈ మాటలు వింటూ ఉన్నారో, మోసేను గురించి చక్కటి మాట రాయబడి ఉంది. అల్పకాల స్వల్ప సుఖభోగాలు అనుభవించడం కంటే క్రీస్తు బిడ్డలతో ఆ నింద, క్రీస్తు విషయమై నింద గొప్ప భాగ్యమని అతడు ఎంచుకున్నట్లుగా దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న ఎవరివైనా సరే ఎవరినో వంచాలని, ఎవరినో మోసం చేయాలని నువ్వు ఆశించవద్దు. చూడు, మోసే పెట్టిన, దేవుడు పెట్టిన పరీక్షలో మోసే ఏమాత్రం ఆలోచించకుండా, ఏమాత్రం సంకోచించకుండా యథార్థంగా తన అంతఃపురాన్ని విడిచిపెట్టి క్రీస్తు బిడ్డలతో శ్రమపడడానికి ఒక బానిసగా వెళ్ళాడు. అతడు విజయాన్ని పొందాడు అతనికి పెట్టిన పరీక్షలో. ఈరోజు నీకు వచ్చిన పరీక్షను బట్టి నువ్వు కలవరపడుతున్నావు కదా, ఈరోజు నీకు వచ్చిన విషయాన్ని బట్టి నువ్వు కంగారు పడుతూ ఉన్నావు కదా. ప్రియమైన వాళ్ళారా, అవసరం లేదు. దేవుని విషయమై నింద గొప్ప భాగ్యమే నువ్వు ఆలోచించుకోగలగాలి. హల్లెలూయా. రెండో మాట కూడా మీకు చూపిస్తాను చూడండి. యోబు గ్రంథము ఒకటో అధ్యాయంలో ఒక మాట ఉంటుంది చూడండి. యోబు ఒకటి ఇరవై రెండులో ఒక మాట చూడండి. ఈ సంగతులలో ఏ విషయమునందు యోబు ఏ పాపం చేయలేదు, దేవుడు అన్యాయం చేసినని చెప్పలేదు. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, యోబుని గురించి రాయబడిన చక్కని మాట. అప్పుడు యోబు లేచి తన పై వస్త్రమును చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకొని నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేసి ఇట్లనెను, నేను నా తల్లి గర్భంలో నుండి దిగం దిగంబరినై వచ్చి తిని దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళేదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఈ సంగతులలో ఏ విషయమునందు యోబు పాపమును చేయలేదు, దేవుడు అన్యాయం చేశాడని చెప్పలేదు. దేవుడు మోషే క్షమించాలి, యోబు పట్ల ఒక పరీక్ష పెట్టాడు. అపవాదికి దేవుడే అనుమతిచ్చి యోబు ప్రాణాన్ని మాత్రం నీకు చేతికి అప్పగించను, యోబు అన్ని విషయాల్లో నీకు అధికారం ఇస్తున్నాను, నువ్వేం చేసుకుంటావో చేసుకో. కానీ ఎన్నటికీ యోబు తన భక్తిని మా మార్చుకోడు, నా పట్ల విశ్వాసాన్ని కోల్పోడు అన్నట్లుగా దేవునికి అపవాదికి ఒక యుద్ధం జరిగిందండి. ఆ యుద్ధంలో అపవాది యోబును ఎంతో గాయపరిచాడు, పిల్లలను తోసివేశాడు, ఆస్తులు పోయాయి, అంతస్తులు పోయాయి, అన్ని సమస్తము కోల్పోయినప్పటికీ యోబు చెప్పగలిగిన మాట ఏంటంటే, అప్పుడు యోబు లేచి పై వస్త్రములు చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకొని చూడు, నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేసి ఇట్లనెను, నేను తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని దిగంబరినై మరలా అక్కడికి పోతును. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకు మహిమ కలుగును గాక అని చెప్పి చూడండి, ఈ సంగతుల విషయం ముందు యోబు ఏ పాపం చేయలేదు, దేవుడు అన్యాయం చేశాడని చెప్పలేదు. ఈరోజు నీకు ఒక చిన్న నష్టం కలిగితే, ఈరోజు చిన్న నీకేదో గాయం కలిగితే దేవుడు నాకు అన్యాయం చేశాడని నీ గుండెలు బాదుకొని రోధిస్తా ఉన్నావే, గుండెలు కొట్టుకుంటూ నువ్వు ఆ ఆ పలు చోట్ల నువ్వు డముకు వేసుకుంటున్నావే. ప్రియమైన వాళ్ళారా, ఈ వాక్యం ఇచ్చిన నువ్వు ఎవరివైనా సరే, నువ్వు ఏం కోల్పోయావు ఈరోజు, ఏం నష్టపోయావు? దేవుని పెట్టే పరీక్షల్లో నీవు ఓర్పు కలిగి నిరీక్షణ గలవారై ఉండాలి. యోబు నిరీక్షణతో ఉన్నాడండి, నోటితో కూడా పాపం చేయలేదు అన్నట్లుగా దేవుని వాక్యం చదివిస్తా ఉంది. అయితే నిరీక్షణ విశ్వాసముతో భక్తితో ఉన్న యోబుకు రెండంతల ఆశీర్వాదం కూడా పొందినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. దేవుడు పెట్టిన పరీక్షలో యోబు గెలిచినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ రోజు ప్రభు నీకు పెట్టే చిన్న చిన్న పరీక్షలను బట్టి నువ్వు నాకే శ్రమ వచ్చింది, నాకే శోధన వచ్చింది, ఈ ఊర్లో ఈ గ్రామంలో నన్నే ప్రభు వేధించాడు, ప్రభు నాకు అన్యాయం చేశాడు, నా బిడ్డలను కోల్పోయాడు, ఎన్నో ఎన్నో నీ బాధలను బట్టి నువ్వు అల్లాడిపోతున్నావు. కానీ ప్రేమైన వాళ్ళారా, యోబును చూడండి, చక్కగా నోటితో కూడా పాపము చేయలేదు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈరోజు నీ అంతరాత్మ నీవు నువ్వు పరిశీలన చేసుకోగలిగితే, ఏ నష్టమైనా ఏ కీడైనా నీవు సంతోషంగా స్వీకరించగలిగితే, ప్రభు పట్ల విశ్వాసం ఉంచగలిగితే, నమ్మకం ఉంచగలిగితే, ప్రియమైన వాళ్ళారా, నీ జీవితం రెండంతల ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకుందుగాక. దేవుడు పెట్టే పరీక్షలో నువ్వు గెలవగా గలగాలి. దేవుడు పెట్టే పరీక్షలో నువ్వు ఓడిపోయి ప్రభును దూషించే స్థితిలో నీవు ఉండకూడదు. ప్రభు పెట్టే పరీక్షలో కష్టమైన, నష్టమైన, సుఖమైన, సంతోషమైన, ఉపద్రవములైన, అన్యాయమే అయినా నువ్వంత సమస్తాన్ని కోల్పోగలిగిన దేవుని నామానికి నువ్వు స్తుతి చేయగలగాలి. హల్లెలూయా. ఇంకొక వ్యక్తిని కూడా మీకు పరిచయం చేస్తాను చూడండి. దానియేలు గ్రంథము దానియేలు ఒకటి ఎనిమిదిలో ఒక మాట ఉంటుంది. రాజు భుజించు భోజనము పానము చేయుచు ద్రాక్షారసమును పుచ్చుకొనుట అపవిత్రపరుచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాము అపవిత్రులు కాకున్నట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకులకు అధిపతి నేడు కొనగా, దేవుడు నపుం దేవుడు నపుంసకులకు అధిపతి దృష్టికి దానియేలునకు కృపా కటాక్షమును అనుగ్రహించెను కనుక నపుంసకులకు అధిపతి దానియేలుతో ఇట్లా నేను. చూడండి, ఒకరోజు రాజు బానిసల్లో ఉన్న కొందరిని యవనస్తులను తీసుకుని వచ్చి వారిని మంచి మాంసాహారము రాజభోగములు పెట్టి వారిని పెంచి పోషించి జ్ఞానవంతులుగా మార్చి నా ఎదుగు తీసుకురావాలని రాజు ఒక ఆజ్ఞ వేశాడు. అయితే బానిసలలో ఉన్న కొందరు వ్యక్తుల్ని, దానియేలును, దానియేలుతో కొందరు స్నేహితుల్ని అక్కడ తీసుకుని వచ్చారు. అయితే అక్కడ ఉన్న ఆ అధికారుల పని ఏంటంటే దానియేలుకును ఆ పక్కనున్న కొందరికి మంచి రాజ భోజనం పెట్టి మాంసాహారాలతో పెట్టి వారిని పోషించి బాగా బలవంతులుగా మార్చి జ్ఞానవంతులను చేసి రాజు ఎదుట ఒక రోజు నిలబెట్టాలి. అట్టి స్థితిలో మంచి రాజభోజనం పెడుతూ ఉంటే దానియేలు అంటాడు, అయ్యా రాజభోజనం చేయకూడదని మా మనసులో ఒక ప్రతిష్ట మేము వేసుకున్నాం, ఒక నిబంధన మేము వేసుకున్నాము, దయచేసి రాజభోజనం మాకు అక్కర్లేదు, మాకు శాకాహారము కాయకూరలు ఉంటే మాకు పెట్టండి, ఆకుకూరలు ఉంటే మాకు పెట్టండి అన్నప్పుడు వారంటారు, అయ్యా మీరు శాకాహారం తిని ఒకవేళ బలక బక్క చిక్కిపోతే రాజు మమ్మల్ని చంపేస్తాడు, ఇది మాకు ప్రాణాలకే ప్రమాదం, దయచేసి నువ్వు అలా అనవద్దు, నువ్వు మాంసాహారం తిను అన్నప్పుడు ఆయన అంటాడు, లేదయ్యా మీరు మాకు పది రోజులు గడువు ఇవ్వండి, మేము శాకాహారమే తింటాము, మాలో ఏదైనా మార్పు వస్తే అప్పుడు మేము మీ మాటలు వింటాము అని ఒక నిబంధన చేసుకొని మాంసాహారము ఎట్టి పరిస్థితుల్లో తినకుండా రాజభోగాలు అనుభవించే ఆ మాంసాహారము ఆ భోజనం ఆ భోజనము తినకుండా దానియేలు భోజనం విషయమై ఒక పరీక్షలో దానియేలు గెలిచినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈరోజు భోజనానికి నువ్వు అల్లాడిపోతున్నావు కదా, ఒక పూట కూడి లేకపోతే నువ్వు రోదిస్తా ఉన్నావు కదా, అన్నం కొరకై తిండిపోతున్నంగా తిండిపోతుగా మార్చబడి ఉన్నావు కదా. చూడండి, ఏశావు కూడా ఒక పూట కూటి కొరకై తన జ్యేష్ఠత్వపు హక్కుని హక్కుని అమ్ముకున్న భ్రష్టుడిగా మార్చబడ్డాడు. ఈరోజు కూటి కొరకై నువ్వు ఎంతగా అల్లాడుతున్నావు? దానియేలైతే భోజనం పట్ల ఆ విశ్వాసములో ఓడిపోకుండా నాకు శాకాహారమే కావాలి, నేను మాంసాహారం తినను అని ఒక ప్రతిష్ఠించుకున్నాడు తన ఆత్మను. కలిగిన ఫలితం ఏంటంటే ప్రియులారా, ఆ పది దినాల తర్వాత మాంసాహారము తినేవారి కంటే శాకాహారము తింటున్న ఈ దానియేలును దానియేలుతో ఉన్న స్నేహితుల ముఖములు ప్రకాశవంతముగా ప్రకాశించినట్లుగా దేవుని వాక్యం చదివిస్తా ఉంది. ప్రేమిని వాళ్ళారా, అంటే ఇక్కడ అది సబ్జెక్ట్ కాదు, కానీ దానియేలు చేసుకున్న నిబంధనను గురించి ఇక్కడ నేను మాట్లాడుతున్నాను. మాంసాహారము నేను ఎన్నటికీ తినను, నేను శాకాహారం మాత్రమే తింటాను. ఒక నిబంధన అంటే అపవిత్రమైనది ఏది నేను తినను అని దానియేలు ఒక నిబంధన తెచ్చుకున్నాడు. ఈ రోజు నీవు అపవిత్రమైన చోట్లల్లో తింటున్నావు కదా, అపవిత్రమైన దానిలో నువ్వు తింటున్నావు కదా, ఏదైతే బైబిల్ సమర్థించదో, ఏదైతే బైబిల్ తినకూడదు అని సెలవిచ్చిందో అన్ని చోట్ల నువ్వు తింటున్నావు కదా, ఆకలికి నువ్వు అల్లాడుతున్నావు కదా. దేవుని కొరకై ఆకలితో అలమటించే వాడివిగా నువ్వు ఉండాలి. దేవుని కొరకై నీ కడుపు కాల్చుకునే వ్యక్తివిగా నువ్వు ఉండాలి. దేవుని పనిలో ఆకలిని చంపుకునే వ్యక్తిగా నువ్వు ఉండాలి. దానియేలైతే మాంసాహారం తినను, నేను శాకాహారమే తింటానని దేవుడు పెట్టిన పరీక్షలో విజయమొందినట్లుగా దానియేలు గ్రంథంలో మనకు సెలవిచ్చబడుతుంది. అట్టి వ్యక్తిగా నీ ఉందువుగాక. ఇంకొక వ్యక్తిని కూడా మీకు పరిచయం చేస్తాను చూడండి. ఆది కాండంలో ఒక మాట ఉంటుంది, ముప్పై తొమ్మిదో అధ్యాయంలో ఒక మాట ఉంది, చూపిస్తాను చూడండి. ముప్పై తొమ్మిదో అధ్యాయము తొమ్మిది పన్నెండు మాటలు. నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేన్ని నాకు అప్పగింపకుండా లేదు. కాబట్టి నేను ఎంత ఘోరమైన దుష్కార్యం చేసి దేవుని విరోధంగా పాపము కట్టుకుందని తన యజమాని భార్యతో అయిన దినము ఆమె యోసేపుతో మాట్లాడుచున్నాడు గాని అతడు ఆమెతో శయనించుటకైనా ఆమెతో నుంటకైనను ఆమె మాట విన్నవాడు కాడు. అట్లుండగా ఒకవాడు అతడు తన పని మీద ఇంటి లోపలికి వెళ్ళినప్పుడు ఇంటి మనుషులతో ఎవరునూ అక్కడ లేరు. అప్పుడు ఆమె అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకుని తనతో శయనింపమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో నుండి చింపుకొని పెట్టి తప్పించుకొని బయటకు పారిపోయాను. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ పాపం విషయమై యోసేపుకు పరీక్ష. ఆ స్త్రీ వచ్చి నీవే నాతో పాపం చేయమని బతిమిలాడుతూ ఉంది. ఆమె కోరుకుంటుంది. కోరుకున్నా కూడా యోసేపు తన వస్త్రములను చించుకొని ఆమె చేతిలో నుంచి పారిపోయినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ ఇంట్లో ఉన్న అన్నిటిపై నాకు హక్కు ఇచ్చాడు, నువ్వు నా యజమాని భార్య, నిన్ను తప్ప నీ మీద తప్ప నాకు ఇల్లు ఇంట్లో అన్ని విషయాల్లో నాకు అధికారం ఉంది, కానీ నిన్ను నాకు నా యజమాని అప్పగించలేదు. ఒకవేళ నీతో నేను శయనిస్తే నా దేవుని నేను పాపం చేసేవాని అవుతాను, అంత పాపము నేను ఎట్టా మూట కట్టుకోగలను అంటూ యోసేపు తన నిబంధనను, తన పరిశుద్ధతను కాచుకుంటూ పాపం పాపానికి ఎక్కడా చోటేయకుండా పరిశుద్ధతను కాపాడుకొని ప్రియమైన వాళ్ళారా ఆమె నుంచి తప్పించుకొని పారిపోయినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. తద్వారా ఆయన జైలు పాలు చెరసాల పాలైపోయాడు. ఎంతో వేదన పడ్డాడు, ఎంతో బాధపడ్డాడు. ఒకవేళ ఆమె చెప్పినట్లుగా చేసి ఉంటే సుఖభోగాలు అనుభవించేవాడు. ఆ ఆ ఇంట్లోనే, ఆ గృహంలోనే ఒక అధికారిగా ఉండేవాడు. ఆమెకు మంచి భోజనం పెట్టేదేమో, ఆమె కోరుకున్నట్లుగా ఆయన కోరుకున్నట్లుగా ఆమె చేసేదేమో. కానీ ఎక్కడ సుఖభోగాలకు యోసేపు చోటివ్వకుండా, ఆమెకు లొంగకుండా తన పవిత్రతను కాచుకున్నాడు, తన భక్తిని కాచుకున్నాడు. ఒకవేళ ఈరోజు ఎవరు చూడకపోయినా ఆకాశమందున దేవుడు చూస్తున్నాడు భయముతో వస్త్రాలను చింపుకొని యోసేపు పారిపోయాడు. ఈరోజు పాపం నిన్ను పిలుస్తుంటే నువ్వు ఆకర్షితులు అవుతున్నావు కదా, పాపం వెంట నువ్వు పరిగెడుతున్నావు కదా. చాలా మంది చెప్పే మాట ఏంటంటే, మేము ఎంత భక్తిగా ఉన్నా అపవాది మమ్మల్ని పాపంలోనికి తీసుకువెళ్తుందని చెప్తా ఉన్నారు. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు ఈ మాటలు వింటున్న ఓ యవనస్తుడా, యవన స్త్రీ అయినా సరే పాపాన్ని విడిచి నువ్వు దూరంగా పోగలగాలి. పాపం చేసేవాడు ప్రతి వాడు పాపానికి బానిస అని దేవుని వాక్యం చదివిస్తా ఉంది. ఈరోజు నువ్వు ఏ పాపంలో ఉన్నావు? ఈరోజు ఎటువంటి పాపంలో నీవు ఉన్నావు?
యోసేపు అయితే తన పవిత్రతను కాచుకున్నాడు, భక్తి మార్గాన్ని విడవలేదు. ఆమె చేతిలో తన వస్త్రాలను చింపుకొని పారిపోయాడు. ఈరోజు నీవు కూడా అలా ఉందువుగాక. చూడండి, ఇచ్చుటలో ఒక్క మాట కూడా చెప్తాను. ఇచ్చుటలో ఒక చిన్నవాడు చేసిన గొప్ప కార్యాన్ని కూడా మీకు చెప్పి ముగించేస్తాను. ఆరో అధ్యాయం తొమ్మిదిలో ఒక మాట ఉంటుంది. ఇక్కడ ఉన్న ఒక చిన్నవాని యొద్ద ఐదు యవలను రొట్టెలను రెండు చిన్న చేపలు ఉన్నవి గాని ఇంతమందికి ఇవి ఏమాత్రమని ఆయనతో అనగా, యేసు జనులను కూర్చుండబెట్టి చెప్పెను, ఆ చోట చాలా పచ్చిక ఉండెను గనుక లెక్కకు మించిన ఐదు వేల మంది పురుషులు కూడి ఉండేరు. యేసు ఆ రొట్టెలు పట్టుకుని స్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించెను. అలాగున చేపలు కూడా వారికి ఇష్టమైనంత మటుకు వడ్డించెను. వారు తృప్తిగా తిన్న తర్వాత ఏమీ నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడని తన శిష్యులతో చెప్పెను. కాబట్టి వారు భుజించిన తర్వాత వారి యొద్ద మిగిలిన ఐదు యవల రొట్టెలను ముక్కలను పోగు చేసి పన్నెండు గంపలు నింపిరి. దేవునికి మహిమ కలుగును గాక. ఒకరోజు కొండ మీద యేసుక్రీస్తుల వారు ప్రసంగిస్తున్నారు. మూడు దినములు గడిచిపోయిందండి. వారు సొమ్మసిల్లిపోయారు. వారి ఆకలితో ఉన్న విషయాన్ని క్రీస్తులా గ్రహించి వారికి ఏదైనా పెడితే బాగుంటుంది అని ప్రభువులు వారు అనుకున్నప్పుడు, ఇక్కడ ఎవరైనా ఆహారం ఉందా అని అయినప్పుడు ఒక చిన్నవాడి వద్ద చూడండి రొట్టెలు రెండు చిన్న చేపలు మాత్రమే ఉన్నట్లుగా గ్రహించి వాడిని ఆ రొట్టెలు ఏమని అడిగారు. అయితే ఆ చిన్న పిల్లవాడు, నీవి నాకు ఇచ్చింది మా అమ్మ, నాకు మాత్రమే ఇచ్చింది, నేను తినాలి అని అనుకోకుండా ధారాళంగా దేవుని కొరకై ఇవ్వటానికి ఆ చిన్నవాడు సాహసం చేశాడండి. అతనికి ఒక పరీక్ష, నేను ఎందుకు ఇవ్వాలి ఇది, మా అమ్మ నాకు పెట్టింది కదా, చిన్నపిల్లాడు పెద్దవాడేం కాదు, పసిపిల్లాడు, ఎవరికైనా ఆకలి ఉంటుంది కదా. కానీ ఆ చిన్న వయసులో కూడా ఆ బాలుడు దేవుని కొరకై ధారాళంగా ఇచ్చే మనస్సు కలిగి ఉన్నాడు. దేవుని పరీక్షలో అతడు జయమొందాడు. అద్భుతం ఏంటంటే ఆ ఐదు రొట్టెలు ఆ చేపలు ఐదు వేల మంది పెట్టగా ఇంకా పన్నెండు గంపలు మిగిలినట్లుగా దేవుని వాక్యం చదివిస్తా ఉంది. ఈ రోజు నువ్వు ధారాళంగా దేవుని కొరకై ఇవ్వగలిగితే, దేవుని కొరకే నువ్వు ధారాళంగా ఇచ్చే మనసు నీలో ఉంటే నీ కుటుంబంలో సమృద్ధి ఉంటుంది. నువ్వు ఎంత ఖర్చు చేసినా నీలో మిగులుదల ఉంటుంది. దేవునికి ఇవ్వనివాడివైతే నువ్వు ఎంత ప్రయాసపడినా, ఎంత కష్టపడినా, ఎంత చేసినా కూడా రూపాయి కూడా నీ కుటుంబంలో మిగలదు. చూడండి, ఆ చిన్నవాడు చిన్నవాడైనప్పటికీ ఆ బాలుడు కూడా దేవుని కొరకై ఇవ్వటానికి సంతృప్తిగా సంతోషంగా ఇచ్చేశాడండి. ఈరోజు నువ్వు కూడా సంతోషంగా సమాధానంగా ఇవ్వగలిగితే నీ జీవితంలో గొప్ప మేలు చేయునుగాక. ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, విశ్వాస యాత్రలో మనం కాపాడుకోగలగాలి. ప్రభువు మనకు పెట్టే పరీక్షల్లో మనం కొన్ని జయమొందాలి. ప్రభు నాకే ఎందుకు ఈ శ్రమ ఇచ్చాడు, నాకే ఎందుకు ఈ శోధన వచ్చింది, నాకే ఎందుకు ఈ కష్టం వచ్చింది, నాకే ఎందుకు ఈ వేదన వచ్చింది అంటూ నువ్వు కలవరపడకూడదు, నువ్వు కంగారు పడకూడదు. ప్రభు పెట్టే ప్రతి పరీక్షలను జయమొందాలి. ప్రతి పరీక్షలలో నీవు విజయం పొందాలి. నువ్వు క్రీస్తుకు సాక్షిగా నిలబడగాలి. చూడండి, అపోస్తల కార్యములు ఇరవై ఒకటి పదమూడులో ఒక మాట ఉంటది. పౌలు, ఎందుకు మీరు ఏడ్చి నా నా గుండె బద్దలు చేసిదరేలా? నేనైతే ప్రభు అయిన యేసు నామం నిమిత్తమై యెరూషలేములో బంధించుటకు మాత్రమే కాక చనిపోవుటకు సిద్ధముగా ఉన్నానని చెప్పెను. హల్లెలూయా, హల్లెలూయా. అతడు తప్పుకొనక నందున మేము ప్రభువు చిత్తము జరుగునుగాక అని ఊరుకుంటే, చూడండి, చావడానికి కూడా నేను చనిపోవడానికి దేవుని చనిపోతానని అపోస్తలుడైన పౌలు వారు సంతోషంగా సెలవిస్తా ఉన్నారు. ప్రియమైన వాళ్ళ, దేవుడిచ్చే పరీక్షలు ఈ దైనందిన జీవితంలో ప్రతి మానవుని జీవితంలో దేవుడు కొన్ని పరీక్షలు ఇస్తాడు. ఆ పరీక్షల్లో ఓపికతో రణరంగములో నువ్వు దేవునికి ప్రీతికరముగా నీకు ఇచ్చిన పరీక్షలు, నీకు పెట్టబోయిన నీ ముందున్న పరీక్షలు నమ్మకంగా నీవు జయించగలిగితే, ఆ పరీక్షలు నువ్వు ఓడిపోకుండా నమ్మకంగా నీవు ఉండగలిగితే ఏమండి, గమనించా, అద్భుతాలను చూస్తాం. యోబును దీవించిన దేవుడు, ఆ బిడ్డని, చిన్న బిడ్డని దీవించిన దేవుడు, ఆశీర్వదించి అనేకులకు పంచిపెట్టిన గొప్ప దేవుడు. ఈరోజు నీ భక్తి ఎలా ఉంది? ఈరోజు నీ విశ్వాసం ఎలా ఉంది? నీ విశ్వాస యాత్రలో నమ్మకంగా ఉంటున్నావా? నీ భక్తి జీవితంలో పరీక్షల్లో తట్టుకొని దేవుని కొరకు నిలబడే వ్యక్తిగా నీవు ఉంటున్నావా? ఎలా ఉన్నావో ఈరోజు నీ ఎదుట పెట్టాను కొన్ని మాటలు. ఈ మాటలను బట్టి నీ జీవితాన్ని మలుచుకునే బాధ్యత నీకే వదిలేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువా, మీ ప్రశస్తమైన నామాన్ని బట్టి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను. గడిచిన కాలం మధ్య కృపలో దాచి క్షేమాన్ని ఇచ్చు నాయన. ఇంతవరకు చక్కటి మాటలు మీరు మాట్లాడారు. మీరు పలికిన ప్రతి పలుకున బట్టి స్తోత్రం చెప్తున్నాను. ఎందుకంటే ఈ మాటలను వారందరినీ ప్రభు అయ్యా, ఈ మాటలు వారి హృదయాల్లో భద్రపరచమని ప్రార్థిస్తున్నాం నాయన. ఎందుకంటే ఈ మాటలు వారిని, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించిన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్.